Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఎండు చేపలంటే ఇష్టపడే వారి కోసం ఒక మంచి కర్రీని చూపించబోతున్నానండి. అదే ఎండు చేప చిక్కుడుకాయ టొమాటో కర్రీ. నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే ఎండు చేపలకు ఉండేటువంటి స్మెల్ అనేది రాదు. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసి హీట్ అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న 4 సావిడం ఎండు చేప ముక్కల్ని వేసి అటు ఇటు తిప్పుకుంటూ 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఎండు చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే 5 పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని మగ్గనివ్వండి.
ఇక్కడ నేను సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయిందండి, మీరు వేసుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 400 గ్రాముల వరకు ఉండే చిక్కుడుకాయల్ని ఇలా శుభ్రం చేసుకుని వేసుకుని చిక్కుడుకాయలు మగ్గేంత వరకు అంటే ఒక 2-3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే 1 టీ స్పూన్ అంటే మీ స్పైసీకి సరిపడా కారాన్ని వేసుకుని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకున్నాక టొమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మంటను మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టొమాటో ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుచేప ముక్కల్ని వేసి, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేసి కూర అంతా ఒకసారి నెమ్మదిగా కలుపుకుని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, కూర ఎలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మీకు అందుబాటులో ఉంటే కొద్దిగా కొత్తిమీర తురుమును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎండు చేప చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.